ఇది చెప్పకూడదు కానీ చెప్తున్నా, సమాజంలో జరిగే వాటిని చెప్తున్నా. ఓ మానసిక వైద్యురాలి దగ్గరికి ఒక డాక్టర్ వచ్చింది, ఏడుస్తుందట. ఏంటమ్మా ఏడుస్తున్నావు? నా కొడుకు కూతురమ్మా, చావాలో బ్రతకాలో ఊరేసుకొని చచ్చిపోదామని అనిపిస్తుంది, ఏం చేయాలో అర్థం. అమ్మా మీరు డాక్టర్ అమ్మగారమ్మా, హైదరాబాద్లో పేరుగాంచిన ఓ గొప్ప హాస్పిటల్లో ఓ ఉన్నతమైన వైద్యురాలు, చచ్చిపోవాలని ఆలోచన నీకు రావటం ఏంటమ్మా? ఇద్దరు చక్కటి పిల్లలు ఉన్నారు కదా. నా పిల్లలు నాతో లేరమ్మా. ఎక్కడున్నారు? అమెరికాలో ఉన్నారు. అమెరికాలో ఉన్నారా? అమెరికాలో ఉంటే అద్భుతమే కదా. నా దగ్గర ఉంచుకోలేక వాళ్ళని పంపించా. ఉంచుకోలేక పంపించావా? వాళ్ళు చేసిన చీకటి కార్యక్రమాన్ని నా కళ్ళతో చూసి దాన్ని కొనసాగిస్తా ఉంటే సహించలేక నా కొడుకు కూతుర్ని పంపించా. ఏం చేశారమ్మా? ఓ రోజు మధ్యాహ్నం సడన్గా ఎప్పుడు రా నేను ఇంటికి వచ్చా. ఒక కన్న తల్లిగా చూడరాని దృశ్యం, నా కూతుర్ని కొడుకుని చూశా. గుండె బ్రద్దలైపోయింది. కాళ్ళు పట్టుకున్నా, పరువు కలిగి బ్రతుకుతున్నానమ్మా, పరువు కలిగి జీవిస్తున్నానమ్మా. ఏంటి ఇంత నీచమైన కార్యక్రమం, ఇంత నీచమైన పని? ఒరే చెల్లిరా, ఒరే నీ చెల్లిరా, చెల్లిరా, నీ ఎంగిలి పాలు తాగి బ్రతికిందిరా. వాడు లేకపోతే నేను బ్రతకలేను, అది లేకపోతే నేను బ్రతకలేను. కొన్ని నెలల పాటు తల్లి ఏడ్చి ఏడ్చి మారమని కాళ్ళు పట్టుకున్న వాళ్ళు మారకపోతే ఆ తల్లి ఈ ఘోరం నా కళ్ళతో చూడలేను, వెళ్ళిపోండిరా, ఇంకో చోటకి వెళ్ళిపోండి అని వేరే దేశానికి పంపించిందట. చూసారా? స్పర్శలో పాపముంది, జాగ్రత్త. కొంతమంది అమాయకత్వంగా మా అంకులే, మా డాడీయే, మా అన్నే, మా తమ్ముడే, మాకు వరుసైన చుట్టమేనని తెలియకుండా వెళ్ళి స్పర్శ ద్వారా పాపంలో పడిపోయిన జీవితాలు లోకంలో కోకొల్లలో. అయిలారా, మీ ఇంటి పక్క అద్దెకుండే యవన బిడ్డలు ఉంటారు. మీరు లేనప్పుడు పొరపాటున ఎవరిని ఇంట్లోకి రానీయకండి. మా చుట్టపబ్బాయేలేండి, మా బంధువేలేండి, మా రక్త సంబంధికుడేలేండి అని నువ్వు అవకాశం ఇచ్చావా, వాడు నీ కొంప కొల్లేరు చేస్తాడు, జాగ్రత్త. అలాగని ప్రతిదానికి భార్య మీద అనుమానపడమని, ప్రతిదానికి పిల్లల మీద అనుమానపడమని కాదు నా అభిప్రాయం. లోకం భయంకరంగా ఉంది. వావి వరసలు తప్పి ప్రజలు పశువులాగా ప్రవర్తిస్తున్నారు. కాపాడుకోవలసిన బాధ్యత తల్లిదండ్రులుగా మన భుజాల మీద ఉంది.